Good morning. బాగున్నారా? మహాదేవునికి మహిమ కలుగును గాక. సర్వాధికారి నిరంతరమైన దేవుని యొక్క సన్నిధి శక్తి అనుభవిస్తూ ఒక కుటుంబంలో ఏదో ఒక సమస్య, ఒక వార్త వినబడినప్పుడు బలహీనులవుతాం. ఇది మానవ లక్షణం. మహాదేవుని యొక్క కృప ఏమిటో తెలుసా? నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను నువ్వు నమ్మితే గొప్ప కార్యాలు చూస్తావని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. దేవుని వాగ్దానం దినవృత్తాంతాలు రెండవ పుస్తకం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు ఎలా సెలవుచేస్తున్నాడు. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యములు నూతన పరచబడును. మీరు ధైర్యం వహిస్తేనట మీ కార్యాలయం ఏం చేస్తాడట? నూతన పరుస్తాడట. కారణం, ఇది మా వల్ల జరగదు, మేము జయించలేము, మేము శక్తిహీనులం, మేము గెలవలేము అనుకుంటామేమో. దేవుని వాగ్దానాలు నమ్ముతూ దేవుని వాగ్దానాల వైపు చూస్తూ నడిస్తేనట దేవుడు తన పిల్లల్ని ఎప్పుడు సిగ్గుపరచగా ఆయన దక్షిణ హస్తబలం అంటే వారికి తోడుగా ఉంచి సహస్ర కార్యాలు జరిగిస్తాడట. దావీదు అని బాలుడును చూసి ఈడేపాటివాడు, ఈడేం చేస్తాడు అనుకున్నారట వాళ్ళ నాన్నగారు. సమూయేలనే ప్రవక్త కూడా నమ్మకం సరిపోలేదు, బలహీనుడే. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? అదే దావీదు గొలియాతు మీదకి వెళ్తున్నప్పుడు రాజు నమ్మలేకపోయాడు. కానీ దావీదుకి నమ్మకం ఏంటో తెలుసా? ధైర్యము వహించి యుద్ధము యెహోవాదే. ఈరోజు ఒకవేళ వాగ్దానం వింటున్నప్పుడు నీ హృదయంలో నెమ్మది లేక భయపడుతున్నావు, కారణం కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లు, సరిహద్దుల్లో గొడవలు, ఈ బాబోయ్ ఈ రుణాల నుంచి నేను ఎప్పుడు బయటపడతాను, ఈ అధైర్యాలు మనుషుల్ని కృంగదీసేస్తున్నాయి. నా ప్రభు చెప్తున్నాడు, మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి. ధైర్యం ఇచ్చే దేవుడు ఆయన, దక్షిణ హస్తము చేత నడిపించే దేవుడు, పిరికి వారిని ధైర్యవంతులుగా చేసేవాడు, బలహీనులను బలాఢ్యులుగా చేసే దేవుడు. ఆయన వాగ్దానం నమ్ముతూ ఉన్నప్పుడు ప్రార్థన చేయటం మొదలుపెట్టు.
ఒకవేళ నీకు కోర్టు సమస్యలు నలిగిపోయి వేసారిపోయి ఓటమి ఎదురవుతున్నట్టుగా ఉందా? నీ ఫైల్ బయటికి రాదని భయంతో ఉన్నావా? నీకు సహకరిస్తున్న నువ్వు ఏర్పాటు చేసుకున్న లాయర్ గారు అంతగా సహకరించట్లేదా? నిత్యుడగు తండ్రి అయిన న్యాయాధిపతి అయిన యేసు వైపు చేతులెత్తు, ధైర్యం వహించు, దయగలిగిన హస్తం నీ జీవితంలో విజయాన్ని దేవుడు దయచేస్తాడు. ఎందుకు ఒక కారణం పిల్లరా, దేవుని వాగ్దానాలు నమ్ముతూ ఉంటే వాగ్దానాల గన్నీతో ఉండి నిన్ను గొప్పవారిని చేస్తాడు. దావీదుకు తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉండడా? రైట్, తోడై ఉంటాడని నమ్ముతుంటే నిత్యము నిన్ను చేపట్టుకుని నేను నడిపిస్తాను. కానీ నువ్వేం వహించాలి? ధైర్యం వహించాలి. కుటుంబ పరిస్థితులు, అమ్మాయి ఎదిగిపోతుంది, చాలా వయసు అయ్యింది పాపకి, ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల వయసు వచ్చేసింది, డిగ్రీ చదివింది, జాబ్ వస్తుందేమో కాస్త బాగుంటుంది అనుకున్నా, వివాహం చేద్దాం అనుకుంటున్నాను, ధనం సరిపోవట్లేదు, సతమతం అయిపోతున్నాను నేను. కానీ తల ఎత్తుకో, ధైర్యం వహించు, దయగలిగిన దేవుడు సాటైన సహాయాన్ని సిద్ధపరిచి నీ కుటుంబంలో కళ్యాణ శుభగడియలను సిద్ధపరుస్తాడు. దీనికి కారణం ఏంటో తెలుసా? వాగ్దానం వింటమే కాదు, నమ్మాలి. వాగ్దానం వింటూ నమ్ముతూవే కాదు, ఎదురు చూడాలి. దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితం కలిగి ఉంటే, ఒకళ్ళు ఇంతవరకు ఏ దేవాలయంకి వెళ్ళలేదా, నీకు సమీపంలో ఉన్న దేవుని మందిరానికి రా. నెల ఒక్కసారి గంగవరం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా K Gangavaram మండలంలో మెయిన్ రోడ్డు మీద కోటిపల్లి గంగవరం జంక్షన్కి మధ్యలో దీవెన క్యాంపస్, దీవెన మందిరం, వందలాది వేల మంది ప్రజలు వస్తారు ప్రతి నెల మొదటి బుధవారం. మేమంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం, మీరు కూడా ఉపవాసంతో రండి. మీ సమస్యలను ఆయన పరిష్కరించి మీకు ధైర్యాన్ని ఇస్తాడు. ఇక్కడ ఏ విధమైన మొక్కుబళ్ళు కానుకలు ఏం చెల్లించక్కర్లే. ప్రార్థన చేసుకో. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమించి నీ అధైర్యాన్ని ధైర్యవంతులుగా చేసి, నీ అవమానాన్ని ఆశీర్వాదకరంగా మార్చి, నీ అపకీర్తిని కీర్తిగా చేసి, ఘనుడైన దేవుని సన్నిధి నీవు నేను కలుసుకునే స్థలం ఇదే అని ప్రభు చెప్పాడు. నేను కోరుకున్న స్థలం. నీవు ధైర్యం వహించి ఒక్కడుగు ముందుకై. ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదండి, నెల ఒక్కరోజు ప్రభు సన్నిధికి రా. ఇదిగో రేపు రానున్న మంచి సమయం, మొదటి వారం మొదటి బుధవారం రా, అడుగుపెట్టు, అద్భుతం చూస్తావు. మహోన్నత శక్తి నీకు తోడై ఉంటుంది. ఆయన వాగ్దానం నిన్ను బలపరుస్తుంది. ధైర్యం వహించండి. దయగలిగిన దేవుని హస్తం నీకు తోడుగా వచ్చి కోర్టులో, కుమార్తె చదువులో, కుమార్తె వివాహములో, ఏదైనా సరే జయము, జయము, విజయము నీకు కలుగును గాక. ఆమేన్.